నమస్తే.
మీ పేరేం పేరన్న?
నా పేరు వెల్దెన్ లచ్చయ్య, మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
ఏం చేస్తూ ఉంటారన్న మీరు?
నేను లారీ డ్రైవర్ని.
మరి అన్న క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి కదన్న, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
దానికైతే ఇబ్బంది ఏమీ లేదు. ఎక్కడ పెట్టినా తినగలిగేది ఇవాళ శృతిలో ఉంది. అంతకుముందు ఏడ తినాలన్నా 120 రూపాయలు, 100 రూపాయలు అట్లా పెట్టుకొని తిన్నాం మేము. ఇవాళ అయితే మాకు ఇబ్బంది లేదు, ఎక్కడైనా మేము తినగలుగుతున్నాం.
టయానికి లేదు.
5 రూపాయలకు భోజనం అంటే అది ఒక చంద్రబాబు గారికి, లేకపోతే మన కొణిదెల Pawan Kalyan గారికి, వీళ్ళిద్దరికి సాధ్యమయ్యి వీళ్ళు పెట్టగలిగారు. కానీ వేరే వాళ్ళు అయితే అంత ఇది లేదు. నేను 5 సంవత్సరాలు వేరే పాలన చూసా, అయినా కానీ వాళ్ళు ఏమి చేయలేకపోయారు. వాళ్ళంతా కొద్దిగా ఇదిగా చేసి ఈ అన్నా క్యాంటీన్ తీసేసి నాశనం చేసి ఇది చేశారు. మాకైతే ఇప్పటికైతే నెంబర్ 1 ఇబ్బంది లేదు.
మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏందంటారన్న?
ఇప్పుడు ప్రభుత్వం నెంబర్ 1, ఇబ్బంది ఏం లేదు. అసలు ఇంత పరిపాలన ఇక చేసేది ఎక్కడా లేదు, మేము చూడలేదు ఇంతవరకు. అది
Chandrababu Naidu గారు వచ్చి 70 రోజులు అయింది, మరి ఈ పాలన ఎట్లుందంటారు?
బాగానే ఉంది, ఇప్పటికైతే బాగుంది. ఇంకా ఇట్నే చేస్తే గత 5 సంవత్సరాలు కూడా ఆయన రాగలగచ్చు. అది మనం అనేది కాదు, అతను చేయొచ్చు, తప్పులేదు దానికి. Pawan Kalyan గారు అయినా కానీ, ఆయన అయినా కానీ, ఎవరైనా చంద్రబాబు గారు అయినా కానీ ఎవరైనా చేయొచ్చు. అది
మరి Pawan Kalyan గారు 21-21 గెలిచారు కదన్న, దాని మీద మీ అభిప్రాయం?
అది అది ఆయన మామూలు వ్యవహారం కాదు, అది ఇంకా చెప్పకూడదు. అది ఆయన వ్యవహారం ఎట్లా ఉంటుందంటే అసలు ఏందోలే ఇవన్నీ చెప్పకూడదు. ఓకే, ఆయన అయితే నెంబర్ 1 Pawan Kalyan గారు.
ఈ కూటమి ప్రభుత్వం కొనసాగిద్ది అంటారు?
నెక్స్ట్ కూడా కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. అది.
ఓకే.